శ్రీ గురు చరిత్ర పారాయణ 49వ అధ్యాయం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. ఎవరైతే సకల కష్టాలు అనుభవిస్తున్నారో, తమ జీవితం నిర్భరంగా తోస్తుందో, భయంతో, శత్రు బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ అధ్యాయాన్ని వినడం ద్వారా ఆ భయాలన్నీ కూడా తొలగిపోయి, ఆ కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులతో మీరు జీవితాన్ని గడుపుతారు. నామధారకుడు ఈ లీలలన్నీ కూడా విని పులకించిపోయి సిద్ధ యోగిని పాదాలు పట్టుకొని, మహాత్మా, శ్రీ గురు లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢి అవుతోంది. కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమ క్షేత్రాన్నే తమ నివాసంగా ఎందుకు ఎన్నుకున్నారో తెలియడం లేదు. ఈ క్షేత్రం యొక్క విశేషం ఏమిటో వివరించండి అని కోరాడు. అప్పుడు ఆ యోగిలా చెప్తున్నాడు, నాయనా, ఒక అశ్విని మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వ పురవాసులందరూ కూడా దీపావళి పండగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు ఈ శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి, మనం ఈనాడు త్రిస్థలి యాత్ర చేసి వద్దాము అన్నారు. అప్పుడు భక్తులు, స్వామి, అలా అయితే మేము ఈ యాత్రకు కావలసిన పదార్థాలన్నీ మూటగట్టుకొని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాము అన్నారు. ఆ మాటలు విని స్వామి ఏమన్నారు, అవన్నీ ఎందుకు, త్రిస్థలి మనకు దగ్గరలోనే ఉంది, ఎలాంటి సన్నాహాలు అవసరం లేదు, కాబట్టి మీరంతా కూడా మేము కుటుంబాలతో మా సహా మాతో రండి అని ఆదేశించారు. వెంటనే వారందరూ కూడా ఆయనతో కూడా సంగమస్థానానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, నాయనలారా, ఈ సంగమ ప్రాంతమంతా కూడా ప్రయాగతో సమానమైనటువంటి మాహత్యం కలది సుమా. ఇచ్చట షట్కోల తీర్థాన్ని మించింది లేదు, మరొకటి లేదు. ఇది ప్రయాగను కూడా మించింది. ఈ భీమా అమరజా నది సంగమం గంగా యమునా సంగమం కంటే కూడా ఎక్కువ పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం ఎంతెంతని చెప్పనలవి కాదు. ఇచ్చటి ఉత్తర వాహినిలో చేసినటువంటి స్నానం ఇంకా పుణ్యప్రదం. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు 8 ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటిని గురించి ఎంతని చెప్పగలము అన్నాడు. అప్పుడొక భక్తుడేమన్నాడు, స్వామి, ఇచ్చటికి నదికి అమరజ అని పేరు ఎలా వచ్చింది, అది ఎలా ఏర్పడిందో సెలవియ్యండి అన్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. అందులో జాలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతల్ని చంపేస్తున్నాడు. అప్పుడు దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు మృత్యుంజయుడైనటువంటి శంకరుని దర్శించి, మహాదేవ, ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పనట్లున్నది, అదేమి చిత్రమో కానీ రాక్షసుల దేహాల నుంచి కారిన రక్తపు చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాల్లోని దేవతలను సంహరిస్తున్నారు అని మొరపెట్టుకున్నారు. వెంటనే రుద్రుడు పటరాని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట ఆ యుద్ధంలో చనిపోయినటువంటి దేవతల్ని బ్రతికించడానికి అమృతభాండాన్ని ప్రసాదించాడు. వెంటనే ఇంద్రుడు అది తీసుకుని వెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లగానే వాళ్ళందరూ జీవించారు. చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది. అదే ఈ నదీ రూపంలో ప్రవహిస్తుంది. అందుకే దీనిని అమరజ అనే పేరొచ్చింది. అందువలన సంజీవని వంటి ఈ యొక్క నీరు సర్వ పాపాలను కూడా నశింపజేయగలదు. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు. ఇది అన్ని బాధల్ని, వ్యాధుల్ని, బ్రహ్మహత్యాది పాపాలని తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనటువంటిది. ఈ సంగమంలో వైశాఖ, కార్తీక, మాఘ మాసాలలో యథావిధిగా ఉషకాలంలో స్నానం చేసి ఈ లోకంలో సుఖము అటుపైన మోక్షము ప్రసాదిస్తారు. అందుకే ఇవి మోక్షం కూడా కలుగుతాయి. అందుకే అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలో, సంక్రమణ సమయంలో, పర్వదినాల్లోనూ, ఏకాదశి మొదలైన తీర్థాల్లో ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన పరిమితమైనటువంటి ఫలితం వస్తుంది. అనంతమైన ఫలితం వస్తుంది, అపరిమితమైనటువంటి ఫలితం. నిత్యము ఇందులో స్నానం చేసినా కూడా పూర్ణాయుష్మనంతులు అవుతారు. అలాగే ఈ అశ్వత్థ వృక్షం దగ్గర ఉన్నటువంటి మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ కూడా తీరిపోతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటకుండా మా దర్శనం లభిస్తుంది. కారణం మేమందులో ఎల్లప్పుడూ ఉంటాము. అట్టి ఈ వృక్షాన్ని సంగమేశ్వరుడైనటువంటి సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రాన్ని పఠించాలి. శ్రీశైలం మల్లికార్జున స్వామిని వాళ్ళ వలె అక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కారం చేసి తర్వాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా 3 ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు సృష్టించి కొమ్ములపై బొటన చూపుడు వేళ్ళు ఉంచి ఆనించి వాటి మధ్య నుంచి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే కనుక అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ మీదటే ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారాణసియే. అది నాగేశ్వరమైనటువంటి గ్రామం నుంచి ఇలా ప్రవహించింది. దీని గురించి ఒక పురాణ ఉపాఖ్యానం కూడా ఉంది. పూర్వం భారద్వాజ గోత్రుడైనటువంటి బ్రాహ్మణత్వం నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు. అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతూ ఉండేది. ఆనంద పరవశ్యంలో అతడు మళ్ళీ ఒళ్ళు మరచి తిరుగుతుంటే లోకులు అతనికి దెయ్యం పట్టింది కాబోలు అనుకునేవారు. ఒకప్పుడు అతన్ని సోదరులు సోదరులైనటువంటి ఈశ్వరుడు పాండురంగుడు కాశీకి బయలుదేరుతూ తమ అన్న అయిన అతన్ని కూడా రమ్మన్నారు. అలాగే అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నా దగ్గరలోనే ఉండగా కాళ్ళీడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళాల్సిన ఎందుకు, వెళ్ళడం ఎందుకు అన్నాడు. అలా అయితే మాకు చూపించగలవా అని వారు అన్నారు. అతడు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుని ధ్యానించి వ్యోమకేశ దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించని ప్రార్థించాడు. అందరికీ అక్కడే వారణాసి కనిపించింది. ఆ కుండమే మణికర్ణిక అయ్యింది. ఆ నది ఉత్తరవాహిని అయ్యే చోట ఆ కాశీ ప్రకటమైంది. ఆ కాశీలో ఉన్నటువంటి దైవరూపాలన్నీ కూడా ఇక్కడే కనిపిస్తాయి. కానీ అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి అక్కడే స్నానము దానము మొదలైనవన్నీ కూడా చేశారు. అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు. అప్పటి నుంచి అతని దగ్గరకు వచ్చి వారందరికీ కూడా విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తూ ఉండేవాడు. కనుక ఇది సాక్షాత్తు కాశీయే. స్వామి అటు తర్వాత భక్తులకి పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయని చెబుతుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయినటువంటి రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు శ్రీగురుడు, అమ్మాయి, నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు. ఆమె నమస్కరించి, స్వామి, నేను మూఢురాలిని, సర్వజ్ఞులైనటువంటి మీరే వాటిని నాకు తెలపాలి అన్నది. అప్పుడు స్వామి, పూర్వం ఒక పసి పిల్లి పిల్లల్ని పెట్టింది, పిల్లల్ని పెట్టింది, నీవు చూడకుండా ఆ కొండ నిండా నీళ్లు పోసావు, అవి చచ్చిపోయాయి. అందువలన నీకు పంచమార్జాల హత్యా మహాదోషం చుట్టుకుంది. ఇంకా చెబుతాను విను అంటుండగా అంతలోనే ఆమె శరీరమంతా కుష్ఠవ్యాధితో నిండిపోయింది. ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి, ఓ దయానిధి, కృపానిధి, ప్రజల పాపాలను పోగొట్టడానికి కాశీ వెళ్ళినట్లు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను. ఈ యొక్క కాశీ ఎందుకు వెళ్తారని అంతా కూడా పాపాలను పోగొట్టుకోవడానికి. మరి అలా నేను మీ పాదాలని ఆశ్రయించడానికే వచ్చాను, రక్షించు అని ప్రార్థించింది. అప్పుడు శ్రీ నరసింహ సరస్వతి, నీవెన్నో పాపాలు చేశావు, వాటిని మరుజన్మల్లో అనుభవించి పోగొట్టుకుంటావా లేక ఇప్పుడే పోగొట్టుకుంటావో చెప్పు అన్నారు. ఆమె, ఇంకా మరొక జన్మ ఎందుకు స్వామి, నా పాపాలు ఇప్పుడే తొలగించి మరలా జన్మ లేకుండా చేయండి అని ప్రార్థించింది. స్వామి, అలా అయితే నువ్వు రోజు ఈ పాపనాశ తీర్థంలో స్నానం చేస్తూ ఉండు, ఒక్కొక్క స్నానానికి 7 జన్మల పాపం నశిస్తుంది.
ఈ కుష్టు రోగి మొదలొక లెక్క అని చెప్పారు. అలా అయితే ఆమె వ్యాధి మటుమాయమైంది, వ్యాధి మాయమైపోయింది. అలా చేయగానే అది నేను స్వయంగా చూశాను. ఈ క్షేత్రంలో మహత్యం గురించి ఆమె అక్కడే ఉండిపోయింది. అప్పుడు స్వామి మా అందరికీ ఇచ్చట కోటి తీర్థం చూపించి, ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి, ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవులు దానమిచ్చినటువంటి ఫలితం ఉంటుంది, ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలం ఉంటుంది. దీనికి అవతల ఉన్నటువంటి రుద్రపాద తీర్థంలో గయలో లాగానే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు. తర్వాత కేశవస్వామి దగ్గర ఉన్నటువంటి చక్రతీర్థాన్ని చూపించి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుంది అని చెప్పారు. కల్లేశ్వరుని దగ్గర ఉన్నటువంటి మన్మథ తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ మాసంలో అఖండాభిషేకం, కార్తీక మాసంలో దీపోత్సవం, మళ్ళీ అలాగే చేస్తే అష్టసిద్ధులు, మోక్షం కూడా వస్తాయి. స్వామి చెప్పింది విని అందరూ తీర్థక్షేత్రాల్లో అష్టతీర్థాల్లో స్నానం చేశారు. నాడు శ్రీగురుడు మన మఠం చేరగానే ఈ యొక్క భక్తులు సమారాధన చేశారు. జై గురుదేవదత్త.